Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
టీడీపీ కార్యాలయం దాడి కేసులో నిన్న హైదరాబాద్లో నందిగం సురేష్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వీళ్ళందరూ కూడా అంటే నందిగం సురేష్ కానీ లేకపోతే లేళ్ల అప్పిరెడ్డి కానీ దేవినేని అవినాష్ కానీ వీళ్ళందరికీ బెయిల్ తిరస్కరించడం అయితే జరిగింది. కానీ ఈ రోజు nandigam suresh arrest జరిగింది కాబట్టి మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటారు?
మీరు చెప్పినట్టుగా బాపట్ల మాజీ ఎంపీ ఆయన. అయితే ఈయన ఏం చేశాడంటే దాంకున్నాడు. పోలీసులు వెళ్ళారు ఉద్దండరాయనపాలెంకి. వెళ్తే ఆయన ఇంట్లో లేరన్నారు. లేరంటే ఆయన ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఆయన హైదరాబాద్లో ఉన్నారని తెలిసి మొత్తానికి ఆయన అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఇంకా మీరు చెప్పినట్టు ముఖ్య నేతలు ఇంకా మిగతా వాళ్ళు ఎవరంటే దేవినేని అవినాష్, రఘురాము, లేళ్ల అప్పిరెడ్డి, వీళ్ళ ముగ్గురు కోసం ఇప్పుడు పోలీసులు 12 బృందాలుగా అయ్యి వెతుకుతున్నారనమాట. మీరు చెప్పినట్టు శైలజ భర్త మేయర్ ఎవరైతే ఉన్నారో శ్రీనివాసరెడ్డి గారిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మిగతా వాళ్ళని పట్టుకోవడం పక్కన పెడితే అసలు ఇవాళ nandigam suresh అన్న వ్యక్తి ఒక ఎస్సీ. ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనేవాడు కదా. మరి అలాంటి ఎస్సీ కోసం ఆయన ఏం చేస్తాడు? ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఇవాళ nandigam suresh కావచ్చు, ఇవాళ ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో వీళ్ళంతా కూడా మేము మీ కళ్ళల్లో ఆనందం కోసం ఇవన్నీ చేశాము అంటే పార్టీ ఆఫీసు మీద మేము దాడి చేయటం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. ఈరోజు నువ్వు లండన్ పారిపోతావా మమ్మల్ని వదిలేసి? అంటే పార్టీని నట్టేట ముంచేస్తావా నువ్వు? నీకోసం కష్టపడ్డ మేమందరం కూడా జైలుకి వెళ్తున్నాము, సో ఇప్పుడు నీకు బాధ్యత లేదా అని అడుగుతున్నారు. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తాడు, యాక్చువల్గా మొన్ననే వెళ్తాడన్నారు. సరే, చంద్రబాబుకి భయపడి ఆయన బురదలో దిగాల్సి వచ్చింది. ఇవాళ మరి చంద్రబాబుకి భయపడి ఆగుతాడా వెళ్ళిపోతాడా అనేది మనకు సాయంకాలానికి తెలియవచ్చు. కాకపోతే ఏంటంటే మరి వాళ్ళందరికీ కూడా ఆక్రోశం ఉంటుంది కదండి. ఇప్పుడు ఇవాళ ఎవడు తప్పు చేసినా, ఇవాళ ఎవడు అవినీతిలో కూరుకున్నా, ఇవాళ ఎవడు స్కామ్లో కూరుకున్నా వాళ్ళందరూ కూడా ఏమైందంటే వాళ్ళు ఒక భ్రమలో ఉండిపోయారు. 30 ఏళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డే వస్తాడు, మనకి ఎదురు లేదు, మనం ఏ తప్పు చేసినా పర్వాలేదు అని ఆలోచించారు తప్ప ఇవన్నీ కాదు మనకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అప్పట్లో 2019-24, కానీ మనం మన నియోజకవర్గాల్లో ఏం పని చేసాము అన్నదే మనకి భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తుకి అదే పునాదిని ఎవడో ఆలోచించుకోవాలి. ఒక్క జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్పాడనో, లేకపోతే సకల శాఖ మాచులు ఎవరైతే ఉన్నారో ఆయన కోసం వీళ్ళందరూ పనిచేశారు. ఆ పని చేసినందుకు ఈరోజు దానికి ఫలితం అనుభవిస్తున్నారు. లేకపోతే మంగళగిరి టీడీపీ కార్యాలయానికి ఆయుధాలు తీసుకుని దాడి చేయటం ఏంటండి? అవన్నీ కూడా విజువల్స్ ఉంటాయి కదా, అవన్నీ ఎక్కడికి పోతాయి? ఇప్పుడు పార్టీ అధికారంలో లేనంత మాత్రాన ఎవిడెన్స్లు మాయం అవ్వవు కదా.
అది జరిగింది ఇవాళ. మరి ఇవాళ ఎస్సీ కాబట్టి ఇతనికి ఎంతమంది సపోర్ట్ చేస్తారు పార్టీ నుంచి? జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా సపోర్ట్ చేయగలడు? ఇప్పుడు ఇందులో జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు వస్తే ఏం చేస్తారు? ఇవాళ అతన్ని హాజరుపరుస్తారు కోర్టులో, తర్వాత విచారణ జరుగుతుంది. విచారణలో దీనికి అంతటికీ కారకులు మరి సకల శాఖ మాచులని చెప్తాడా, లేదు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి అని చెప్తాడా అనేది ఒక డౌట్ ఉంది అందరికీ. అది కనుక చెప్తే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళటం కుదరదు. ఆ ఒక్క మాట కనుక ఎవరి నోట్లోంచైనా బయటకు వస్తే Jaganmohan Reddy London tour cancel అవుతుంది. రెండోది, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినా పార్టీకి నష్టమే, లండన్ వెళ్ళిపోయినా పార్టీకి నష్టమే. ఆల్రెడీ ఉన్నవాళ్లే కొద్దిమంది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎలా అసలు తప్పించుకుందామనే చూశారు, ఎవరికి వాళ్ళు వేరే పార్టీలో చేరదామనే ట్రై చేశారు. కానీ వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల ఇప్పుడు అధికారంలో ఉండే ఏ పార్టీ కూడా ముందుకు రాలేదు వాళ్ళని తీసుకోవటానికి. కాబట్టి ఇవాళ నందిగం సురేష్కి అయింది, రేపొద్దున ఇంకొకటికి అవుతుంది. ఇప్పుడు దేవినేని అవినాష్ ఆల్రెడీ తప్పించుకుందామని చూశాడు, దుబాయ్ వెళ్దామని చూశాడు. లుకౌట్ నోటీస్ ఉండడం, మంగళగిరి పోలీసులకి హైదరాబాద్ వాళ్ళు, ఇక్కడ బేగంపేట వాళ్ళు విమానాశ్రయ అధికారులు అక్కడ ఇన్ఫామ్ చేయటం, అతను తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళటం, అతను ఈలోగా స్టేట్మెంట్ ఇవ్వడం, నేను ఎక్కడికి పారిపోవట్లేదు, నేను ఇక్కడే ఉన్నానని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు దేవినేని అవినాష్, మనం అందరం కూడా చూసాము. కాబట్టి ఇవాళ వాళ్ళందరూ కూడా ఫిష్ అవుట్ ఆఫ్ వాటర్ లాగా గిలగిలా కొట్టుకుంటున్నారు. ఇప్పుడు అతను పైకి బింకంగా మాట్లాడుతున్నాడు, కానీ అతను చేసిన అవినీతి కావచ్చు, అతను చేసిన స్కామ్స్ కావచ్చు, అక్రమాలు కావచ్చు, ఒకటా రెండా. మీరు నిన్న కూడా గమనిస్తే 31 మంది చనిపోయాడు అంటాడు. ఆయనకు ఆ 31 ఫిగర్ అలా మైండ్లో ఉండిపోయిందమ్మా, మీకు గుర్తుందా? ఆ రోజు కూడా వినుకొండ వెళ్ళి అక్కడ 31 అన్నాడు, ఢిల్లీ వెళ్ళి 31 అన్నాడు, నిన్న కూడా 31 అంటాడు. కొంచెం అతనికి ఏమన్నా అంటే దీన్ని ఏమంటాం మన అల్జీమర్స్ లాగా ఏమన్నా వస్తుందా?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ముందు నొయ్యి వెనుక గొయ్యి అన్న చందంగా ఉందని చెప్పుకోవచ్చు అంటారా?
మరి అలాగే ఉంది కదా, 31 మర్చిపోలేకపోతున్నాడు ఆయన. కాబట్టి ఆ 31 దగ్గర ఆయన మైండ్ ఆగిపోయింది అక్కడ. ముందు ఆయనకు ఆ లిస్ట్ ఏంటో ఇచ్చేస్తే, అంటే వాళ్ళు వైసీపీ వాళ్ళు, యాక్చువల్గా తెలుగుదేశానికి సంబంధం లేదు, ఆ 31 ఆయన అన్నారు కాబట్టి వైసీపీ వాళ్ళ లిస్ట్ ఏంటో ఇస్తే కొంచెం ఆయన మైండ్లోంచి అది పోతుంది, కాస్త ప్రశాంతత వస్తుంది ఆయనకి.
అవును.
అసలు ఏది ఏమైనా ఇవాళ చేజేతులా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అది ఆయనతో ఆగట్లేదు. మొత్తం 175 మందికి అది చుట్టుకుంది ఈయనతో కలిపి. ఆయన సంతోషం కోసం కావచ్చు, లేకపోతే ఆయన ఆనందం కోసం కావచ్చు, ఆ రోజు తండ్రి అవస్థపడ్డాడు క్విడ్ ప్రోకో వల్ల. చెడ్డ పేరు వచ్చింది కదా రాజశేఖర రెడ్డికి, ఈ రోజుకే అది ఉంది కదా. చెల్లెలు తల్లి పరిస్థితి మనం చూసాము. అంటే ఇతని కోసం ఎవరో ఒకరు బలైపోతూ ఉండాలి.
ఫస్ట్ సమస్య అది. బలి ఇస్తే కానీ ఈయన ఎదగడనమాట. ఈయన ఎదగటం కోసం 174 మందిని బలి చేశాడు. ఇప్పుడు ఇవాళ ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు అయింది, ఐదుగురు అనుకుందాం. నెక్స్ట్ ఎవరు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అనమాట. ఏది ఏమైనా ఇవాళ నందిగం సురేష్ ఎవడైతే అరెస్ట్ అయ్యాడో ఇతనితో ఆగదు ఇది. సో నందిగం సురేష్కి వీళ్ళు ఏ రకంగా సహాయాన్ని అందిస్తారు, లేకపోతే ఒక సాలిడారిటీని ప్రకటిస్తారు అనేది మనం వేచి చూడాలి.
ఇక్కడ ముఖ్యంగా మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే, అంటే వైసీపీ నేతలు ఇన్ని కుంభకోణాలు బయటపడుతున్నా, ఇంతమంది రాసలీలలు బయటపడుతున్నా, లేకపోతే వీళ్ళు అరెస్టులు అవుతున్నా కూడా ఒక్కళ్ళ విషయంలో కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి స్పందించింది లేదు, వాళ్ళు ఇలా చేయలేదు అని చెప్పింది లేదు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళందరి చేసినవన్నీ ఒప్పుకున్నట్టే అనుకోవచ్చు అంటారు?
అంటే చేయించింది తనే కదా. ఇప్పుడు భగవద్గీతలో చెప్పినట్టుగా మనకి చేసేది ఆయనే, చేయించేది ఆయన, ఆయనే మాట్లాడతాడు. వాళ్ళని బలి చేశాడని ఇందాకే చెప్పుకున్నాం. అంటే బలిదానాలు ఉంటేనే జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, ఓ వెరి నవ్వు నవ్వుతాడు అంతే. ఆయనకు వచ్చింది అది ఒక్కటే. కాబట్టి తన దాకా వస్తే అప్పుడు ఏం చేస్తాడో చూడాలి. ఇప్పుడు తన అరెస్ట్ దాకా వచ్చింది అనుకోండి, అప్పుడు ఎట్లా స్పందిస్తాడో, అప్పుడు ఇంకెవరిని బలి చేస్తాడు, ఇంకా ఎన్ని ప్రాణాలు తీస్తాడో అప్పుడు మనకు తెలుసు.
ఓకే, thank you అండి.